యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం లిక్కర్ కేసు అంశంలో వీళ్లకు నిక్కరు ఊడుతుంటే మీకు కూడా నిక్కరు ఉంది అనేది ఆంధ్ర కైపు రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైన రాజకీయం నడుస్తుంది. అది లిక్కర్ కేసు అంశాల విషయంలో. గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలన చేశాడు. ఈ ఐదేళ్ళు పరిపాలన ఆయన ఏ విధంగా చేశాడు అంటే మొత్తం మద్యం, నాసిరకం మద్యం అనుకోండి, ఆ తర్వాత ఏ విధమైన మద్యం అనుకోండి, ప్రజల్లో వ్యతిరేకం వచ్చింది. ముఖ్యంగా మద్యం ప్రియుల్లో వ్యతిరేకం వచ్చింది. క్యూలో నిలబడ్డారు, నాసిరకం మందు కొన్నారు, జగన్పై శాపనార్థాలు పెట్టారు. గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో క్యూలో క్యూలో నిలబడి శాపనార్థాలు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఎక్కడైనా ఏ విధమైన పొరపాట్లు జరిగినాయో జరగవు. ఉపాధ్యాయ వృత్తి, టీచర్ పోస్టులు, టీచర్లను మద్యం షాపుల వద్ద నిలబెట్టి, క్యూలో నిలబెట్టి మద్యం ప్రియులతో మద్యం అమ్మకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగింది. ఇది మద్యం ప్రియులకు తెలియదా? ప్రస్తుతం ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, టీచర్లకు తెలియదా? అంత పరిస్థితి ఆ గత ఐదేళ్ళు. సరే, ఇటువంటి పరిపాలన కొనసాగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. నాసిరకం మందు, మద్యం ప్రియులు తిట్టుకోవడం, గంటలు గంటలు తిరగ గంటలు గంటలు నిలబడి, అది కూడా అది కూడా వాళ్ళు ఇచ్చిన మద్యం సీసాలను, వాళ్ళు ఇచ్చిన ఏ బ్రాండ్ అయితే ఆ బ్రాండ్ తిట్టుకుంటూ కొనుక్కుంటూ మద్యం ప్రియులు మందు తాగారు వైసీపీ ప్రభుత్వంలో. ఈ విషయం పక్కన పెడదాం. ఆ తర్వాత మద్యం ప్రియులే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలు కావడానికి ప్రధాన కారణం ఏమిటంటే మద్యం ప్రియులే అని ఎవరిని అడిగినా చెప్పుకునే పరిస్థితి అప్పట్లో ఉండింది.
తర్వాత మద్యం ప్రియుల ఆక్రోశము, అటు తర్వాత మద్యం ప్రియుల కోపము తెలియదు కానీ కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. అది మద్యం అమ్మకాల వల్ల చెడ్డ పేరు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి అని, మద్యం వల్లనే ఓడారు అనే ఆరోపణలు కూడా గుప్పించాయి. ఆంధ్రప్రదేశ్లో చాలామంది మేధావులు అనుకోండి, అటు తర్వాత చాలామంది రాజకీయ విశ్లేషకులు అనుకోండి. ఇదే విషయాన్ని పక్కన పెడదాం. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మద్యం అమ్మకాలు. అటు తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం అమ్మకాలపై దిశానిర్దేశం. అప్పటికి ఏ బ్రాండ్లు ఉన్నాయో అదే బ్రాండ్లు. అప్పుడు ఏ విధంగా మద్యం, నిక్కశక్కమైన మద్యం, మంచి మద్యం, మంచి బ్రాండ్లు, అదే మద్యాన్ని మేము అమ్ముతున్నాం అని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అవే బ్రాండ్లు దొరుకుతున్నాయి. నాసిరకం మందు దొరుకుతుందో దొరకలేదో అది మద్యం ప్రియులు ఆంధ్రప్రదేశ్లో ఆలోచించాల్సిన పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యూలో నిలబడేది లేదు, గంటల తరబడి నిలబడేది లేదు. కేవలం వాళ్ళకు తోచిన మద్యాన్ని, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుతో మద్యాన్ని కొని మద్యం ప్రియులు ఆనందంగా ఉన్నారు. తిట్టుకునే పరిస్థితి లేదు, తోసుకునే పరిస్థితి లేదు. ఈ విధమైన పరిస్థితి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. దీన్ని ఏదో చెడ్డ పేరు తేవాలనో తర్వాత ఇంకోటి తేవాలనో అది నేను అన్నది కాదు, వైసీపీ పార్టీ వారు అది దురుద్దేశము, అటు తర్వాత ఏ ఉద్దేశమో తెలియదు. లిక్కర్ అంశం గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో మద్యం ప్రియుల ఆక్రోశంతోనే వాళ్ళకు పదకొండు సీట్లు ఇచ్చారు. కానీ వాళ్ళు నాసిరకం మందు అమ్మారని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ లొసుగులను బయటికి తీశారు. పుంకాలు పుంకాలుగా కేసులు కేసులు నమోదు, అటు తర్వాత జైలు చుట్టూ తిరగడాలు, బెయిల్ రావాలి అంటూ బెయిల్లు, కోర్టు చుట్టూ తిరగడాలు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. లిక్కర్ కేసు అంశంలో వాళ్లకు నిక్కరు ఊడదీసే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేసింది. కేసుల పరంపర కొనసాగుతూ ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు.
మీడియా ఉంది కదా, దినపత్రికలు ఉన్నాయి కదా, అన్నీ గమనిస్తూ ఉన్నాయి. అందరూ కూడా ఫలాని లిక్కర్ కేసు అంశంలో ఫలాని కోర్టు, ఫలాని బెయిలు, ఫలాని వాయిదాలు, ఫలాని పరిస్థితులు అనేటివి మీడియా వివరిస్తుంది. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వ హయాంలో లిక్కర్ కేసు అంశాల నుంచి ఆఫ్రికా నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు అని నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆరోపిస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళకు లిక్కర్ కేసు అంశంలో వైసీపీ హయాంలో ఎవరైతే చేతివాటం చూపారో ఐఏఎస్, ఐపీఎస్లు, అటు తర్వాత ఇంకొకరు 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 లిక్కర్ అంశంలో వాళ్ళు జైలు పాలు అయ్యారు. ఇది ప్రత్యక్షంగా మీడియా పరకంగా మీడియా ప్రకారంగా దినపత్రిక ప్రకారంగా అరెస్టుల పర్వం జరుగుతూ ఉంది, యథేచ్ఛగా జరుగుతూ ఉంది. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది అని వీళ్ళు కూడా నాసిరకం లిక్కర్ అమ్ముతూ అమ్ముతూ ఉన్నారు అని నాసిరకం లిక్కర్పై ఏదో వాదోపవాదాలు, అటు తర్వాత ఆరోపణలు, అటు తర్వాత నిరసనలు, అటు తర్వాత ర్యాలీలు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఏదో లిక్కర్ అంశంలో ఏదో జరుగుతుంది, వీళ్ళు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు అని ఇప్పుడు జరుగుతున్న తతంగం. గతంలో వాళ్ళు చేసింది ఏంటి? వాళ్ళు చేసింది లిక్కర్ వ్యాపారమే, కానీ పదకొండు సీట్లకు మందు ప్రియుల ఆక్రోశానికి గురయ్యారు. అది తెలుసుకోలేదు అనుకోండి. అటు తర్వాత కూటమి ప్రభుత్వం పొరపాట్లు, అటు తర్వాత నాసిరకం మంది అనుకోండి. చర్యలు తీసుకున్నాం రా నాయన, వాళ్ళని అరెస్టులు చేస్తున్నాం రా నాయన, మా పార్టీకి వచ్చిన తర్వాత వాళ్ళ పదవులను కూడా తీసేసినాం నాయన, ఇది మా కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన అని వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే ఆంధ్ర ప్రజానికం, అటు తర్వాత మీడియా, అటు తర్వాత దినపత్రికలు, అటు తర్వాత మొత్తం లిక్కర్ అంశంలో ఎదుర్కొన్న మద్యం ప్రియులు. ఇవి ఆంధ్రప్రదేశ్లో మద్యం ప్రియులకు తెలుసా తెలియదా? వాళ్ళు ఆలోచన చేయరా? ఏంటి రాజకీయం? మీకు లిక్కర్ కేసులో నిక్కరు ఊడదీస్తారు కూటమి ప్రభుత్వం అని, మీకు కూడా నిక్కరు ఉంది, ఆ నిక్కరు మీకు కూడా ఊడదీస్తాం అనే కైపు రాజకీయాల ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ప్రజానికం గమనిస్తారా గమనించరా? ఎవరి రాజకీయ దురుద్దేశం, ఎవరి రాజకీయ అంచనాలు ముందుకు వెళ్ళే ఉద్దేశం అనేది ఆంధ్ర ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఐదేళ్ల కోసరి మీరు ఆడిన వీధి నాటకాలు, మీరు చేస్తున్న వర్గ పోరాటాలు, మీరు చూపిస్తున్న ప్రజలకు ఎవరు సహాయ సహకారాలు, ఎవరు నష్టం కలిగే పరిస్థితులు ప్రజలు గమనిస్తారు, పోలింగ్ బూతుల వద్ద నిజానిజాలు తెలుస్తారు అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.